Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో హారిజాంటల్ రిజర్వేషన్ పైన ఒక వివరణ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది మిత్రులు మరి కామెంట్ రూపంలో అడగడం జరిగింది. సో వారందరి కోసం ఖచ్చితంగా ఈ వీడియోలో మరి ఆ యొక్క హారిజాంటల్ రిజర్వేషన్ పైన చాలా సింపుల్గా షార్ట్ కట్గా మీకు వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మిత్రులందరూ దయచేసి వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక horizontal versus vertical, vertical versus horizontal ఒకసారి చూసుకుంటే గనక అసలు వర్టికల్ రిజర్వేషన్ మనకు ఇంత ముందుకు ఉండేది, ఇప్పుడు మొత్తం హారిజాంటల్ రిజర్వేషన్ చేశారు. అసలు వర్టికల్లో మనకు ఏ విధంగా గతంలో మరి రిజర్వేషన్లో ఉండేవి అని ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు ఏంటంటే ఉదాహరణకు మరి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మరి గతంలో మరి వర్టికల్లో ఉండేది, ముప్పై మూడు శాతం వర్టికల్లో ఉండేదన్నమాట. సో ఎలా అంటే వంద పోస్టులు నియమిస్తే గనక, ఒకవేళ ఎగ్జాంపుల్ వంద పోస్టులు గనక నియం నియామకాలు చేపడితే గనక వంద పోస్టులు నియామకం చేస్తే అందులో ఖచ్చితంగా వందకి ముప్పై మూడు శాతం అంటే ఎంతండి, ముప్పై మూడు పోస్టులు కదా. ఈ ముప్పై మూడు పోస్టులు మహిళల చేతనే భర్తీ చేయబడతాయి. తర్వాత మిగిలినటువంటి అరవై ఏడు పోస్టుల్లో కూడా మహిళలు ఉండవచ్చు. ఎట్లయితే ఇక్కడ ముప్పై మూడు సా వీళ్ళే తీసుకుంటారు, మళ్ళీ మిగిలిన అరవై ఏడు పోస్టుల్లో కూడా మళ్ళీ మహిళలు కూడా ఉండవచ్చు అన్నమాట. అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి అరవై ఏడు పోస్టుల్లో మెరిట్లో యాభై మంది మహిళలు ఎంపిక అయినా సరే మిగిలిన ముప్పై మూడు పోస్టులు ఎక్స్క్లూజివ్గా మరి మహిళలు ఉండేటటువంటి అవకాశం అయితే గతంలో ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. సో మనకు హారిజాంటల్ రిజర్వేషన్ అమల్లోకి తీసుకొచ్చారు. మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని అనుసరించి మరి ఈ యొక్క హారిజాంటల్ రిజర్వేషన్ అమలు అనేది చేస్తూ ఉన్నారు. సో మన యొక్క తెలంగాణ టిఎస్పిఎస్సి కూడా మేము డిసెంబర్ తర్వాత మరి వెలువడినటువంటి అన్ని మరి జరిగినటువంటి అన్ని పరీక్షలలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మేము హారిజాంటల్ రిజర్వేషన్ని అమలు చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా వెబ్సైట్లో కూడా నోటు కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు హారిజాంటల్ రిజర్వేషన్కు వచ్చేసరికి మరి మెరిట్లో ఒక్కసారి చూద్దాం. మెరిట్లో గనక మెరిట్ లిస్ట్లో గనక మెరిట్లో అంటే మనకు వచ్చినటువంటి మెరిట్లో ఓపెన్ కేటగిరీలో మరి ముప్పై మూడు మంది లేదా అంతకన్నా ఎక్కువ ఎక్కువ కనుక మహిళలు ఎంపిక అయితే, ఒకవేళ సో ఉమెన్స్ గనక ఎంపిక అయితే ఇక మహిళలకు ప్రత్యేకంగా ఎలాంటి రిజర్వేషన్ ఉండదు అన్నట్టు. అంటే ఓ మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళలో ఓపెన్ కేటగిరీలో ఆల్రెడీ ముప్పై మూడు మంది వచ్చారు, ఇక మళ్ళీ అంతమంది ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు కాబట్టి ఇక ఎక్కువ కనుక ఎంపిక అయితే గనక ఇక మహిళలకు ప్రత్యేకంగా ఎలాంటి మరి రిజర్వేషన్ ఉండదు. ఒకవేళ వంద పోస్టుల్లో మరి మెరిట్లో ఇరవై మంది మాత్రమే వచ్చారనుకోండి, వంద పోస్టులు ఫిలప్ చేస్తున్నారు. సో ఆ వంద మందిలో మరి మెరిట్లో ఒక ఇరవై మంది మాత్రమే ఉమెన్ క్యాండిడేట్స్ వచ్చారనుకోండి, ఆ మరి అలా ఎంపిక అయితే గనక ఆ సందర్భంలో పదమూడు మందిని, అంటే ఇంకా ముప్పై మూడు అంటే ఇంకా పదమూడు పోస్టులు రావాలి కదా, మరి పదమూడు మందిని ప్రత్యేకంగా మహిళల నుండి ఎంపిక చేస్తారనమాట. సో ఈ విధంగా హారిజాంటల్లో ఉంటుంది. సో ఇంకా కూడా మీకు అర్థం కావాలంటే గనక ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ చూద్దాం ఒకసారి. సో మనకు ఒకటి నుంచి పది పోస్టులు ఉన్నాయి అని అనుకుందాం, ఓకేనా. సో అందులో ఎనిమిది తర్వాత తొమ్మిది తర్వాత పది, ఈ మూడు పోస్టులు ఆ ఈ మూడు పోస్టులు మహిళా రిజర్వేషన్లను మరి కేటాయించారు అనుకోండి, రిజర్వ్ చేశారు. ఈ మూడు పోస్టులు ఉమెన్స్తో మరి ఫిలప్ చేయాలని చెప్పేసి మరి ఇక్కడ క్లియర్ కట్గా మనకు రిజర్వ్ చేశారనుకోండి. సో అలాంటప్పుడు మొదటి మూడు ఉద్యోగాలను, అందులో మొదటి మూడు ఉద్యోగాలు మరి మెరిట్ ప్రకారం మహిళలే సాధించారనుకోండి. ఎగ్జాంపుల్ ఇందులో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ పది పోస్టులు ఫిలప్ చేసేటప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది ఆల్రెడీ ఉమెన్స్కి కేటాయించారు. సో ఇందులో కూడా మళ్ళా ఏమైందంటే ఒకటి, రెండు, మూడు పోస్టులు కూడా మళ్ళీ మెరిట్ ప్రకారంగా మహిళలే వచ్చారనుకోండి, ఆ మూడు ఉద్యోగాలు కూడా వాళ్ళే సాధించారు అనుకోండి. అలాంటప్పుడు మరి మొదటి మూడు పోస్టులను మహిళలకు కేటాయిస్తారు. సో కేటాయించి సో ఎనిమిది, తొమ్మిది మరి పది ఏదైతే మూడు స్థానాలు ఉన్నాయో వాటిల్లో ఉన్నటువంటి మరి ఆ యొక్క మహిళా రిజర్వేషన్లను డీ రిజర్వ్ చేస్తారనమాట. అంటే ఆ మూడు పోస్టులను అదే సామాజిక వర్గంలో జనరల్ పోస్టులు చేస్తారనమాట. సో ఇవి కాస్త జనరల్ కిందికి మారిపోతాయి. మరి వాటికి మళ్ళీ మహిళలు కానీ మరి పురుషులు కానీ మరి పోటీ పడేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే సమానంగా పోటీ పడతారు, వాటికి మహిళలు సమానంగా పోటీ పడవచ్చు. పది ఉద్యోగాల్లో ఒకవేళ తొలి ఏడింటిలో గనక మరి రెండు పోస్టుల్లో మహిళలు మెరిట్ సాధిస్తే మహిళలకు కేటాయించిన మిగిలిన మూడు పోస్టుల్లో రెండు అనేవి డీ రిజర్వ్ చేస్తారనమాట. సో ఈ విధంగా హారిజాంటల్ రిజర్వేషన్లో మరి పోస్టుల యొక్క భర్తీ అనేది ఉంటుందని చెప్పేసి మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. వెరీ సింపుల్, మీరు ఏమి మరి కన్ఫ్యూజ్ కాని అవసరం లేదు, ఏం లేదు. ఇక్కడ మనకు ఓపెన్ కేటగిరీలో గనక ఆల్రెడీ వాళ్ళక్కడ సెలెక్ట్ అయితే గనక మహిళలు ఆల్రెడీ మరి రిజర్వేషన్ రోస్టర్ పాయింట్ ప్రకారంగా రిజర్వేషన్లు ఎక్కడైతే వాళ్ళ యొక్క సీట్లు కేటాయిస్తారో, వాళ్ళ యొక్క ఉద్యోగాలు కేటాయిస్తారో వాటిని డీ డీ రిజర్వ్ చేస్తారన్నమాట. డీ రిజర్వ్ చేసి మళ్ళీ వాటిని జనరల్ కింద కన్వర్ట్ చేస్తారు. మళ్ళీ వాటికి మహిళలు పురుషులు సమానంగా మరి పోటీ పడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.